శిక్షణనిచ్చి వారి యొక్క నైపుణ్యాన్ని బయటకు ప్రయత్నం చేయడం, దీని ద్వారా అనుకున్న ఉద్యోగాలు సాధించాలన్నటువంటి ఒక లక్ష్యం మనకు ఉంది కాబట్టి దానికి సహకరించే ప్రయత్నం చేయడంలో భాగంగానే ఈరోజు ఈ ఎక్స్టెన్షన్ కౌంటర్ను ప్రారంభించడం జరిగింది. క్యాంపస్ సెలక్షన్స్ కూడా జిల్లా ఉండే అవకాశం ఉన్నాయి కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా కరీంనగర్ యువతకు ఒక మంచి వేదిక ఇది. వారు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి అనేక కోర్సుల్లో వారికి శిక్షణ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రత్యేక బడ్జెట్ కేటాయించి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం కాబట్టి ఈ కరీంనగర్లోని యువత విద్యార్థులంతా కూడా ఈ సిఐటిడి సెంటర్ను ఒక్కసారి సందర్శించడం, బీటెక్ చేసిన వాళ్ళు కానీ, డిప్లొమా కోర్స్ చేసిన వాళ్ళు కానీ, ఐటీఐ చేసిన వాళ్ళు కానీ, డిగ్రీ చేసిన వాళ్ళు కానీ ఒక్కసారి వచ్చి ఈ కేంద్రాన్ని సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి అధికారులను కలిసి మీకు కావలసిన శిక్షణ పొంది మీరు అనుకున్న ఉద్యోగాలు పొందాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ త్వరలోనే దీన్ని ప్రారంభించే ప్రయత్నం చేస్తూ ఉంటాం.
ఇప్పుడు ఇక్కడ ఈ అయోధ్య ప్రాణ ప్రతిష్టను కాంగ్రెస్ బహిష్కరించాలని మీరు ఏమంటారు?
కాంగ్రెస్ పార్టీ ఒక విషయాన్ని స్పష్టం చేయాలి. రాముడు అయోధ్యలో జన్మించిండా లేదా? రామ మందిర నిర్మాణాన్ని మీరు సమర్థిస్తారా లేదా? ఎక్కడ భారతీయ జనతా పార్టీ రాజకీయం చేసిందో కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలి. మీరు వచ్చి అక్షింతల కార్యక్రమంలో పాల్గొనగా వద్దన్నారా? మీరు హోర్డింగ్స్ కటౌట్స్ పెట్టుకొని ఇంటింటికి తిరుగుతుంటే ఎవరైనా వద్దన్నారా? అయోధ్య రామమందిర విషయంలో ప్రజలను జాగృతం చేయడానికి మీరు ప్రచారం చేస్తే ఎవరైనా అడ్డుకున్నారా? మీరే ముందుండి కార్యక్రమం చేస్తే ఇంకెవరైనా అడ్డుకున్నారా? ఇది రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమం. ఇన్ని రోజులు లేనిది ఈ 2 రోజుల నుంచి ప్రజల నుంచి స్పందన వస్తున్నది. ప్రజలు స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. అన్ని వర్గాల ప్రజలు, అన్ని పార్టీల నాయకులు ఇలా స్వచ్ఛందంగా పాల్గొంటున్న తర్వాత ప్రజల్లో కూడా వస్తున్న స్పందనను చూసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనవసరంగా దీన్ని వివాదాస్పదం చేసే ప్రయత్నం చేస్తున్నది. ఇలా ఎక్కడో వివాదాస్పదం కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో విగ్రహ ప్రతిష్ట జరగాలని చెప్పి దేశ ప్రజలందరూ కూడా కోరుకున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కావాలనే ఇలా వివాదాస్పదం చేయడం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. మీరు ఏం కోరుకుంటున్నారు? వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాలేక ఎందుకు రానంటున్నది? అది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో మా ఇంటికి అక్షింత రాలే, మా ప్రాంతానికి అక్షింత రాలే, రాములవారు అక్షింత రాలని చెప్పి రోడ్డు మీద ఎక్కి ధర్నాలు చేస్తున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తించాలి.
నిన్న ఒక జిల్లాలో ఒక ముస్లిం మతానికి సంబంధించినటువంటి వ్యక్తి ఆ అక్షింతలను తల మీద మోసుకొని తిరుగుతున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తించాలి. ఇప్పుడు ఎవరు వ్యతిరేకిస్తున్నారు? కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే కావాలనే వ్యతిరేకిస్తున్నది. దేనికోసం వస్తారు మీరు? అలా బాబరీ మసీద్ కడతామంటే మీరు వస్తారా? వస్తారు, పక్కా వస్తారు. రాముల వారి గుడి కోసం రారు కాంగ్రెస్ పార్టీ. బాబరీ మసీద్ కోసం రమ్మంటే వెంటనే జబ్బలు జరుచుకుంటా పోటీ పడి ఉరికేస్తారు. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్బరుద్దీన్ ఓవైసీని ప్రొటెం స్పీకర్గా కాంగ్రెస్ పార్టీ నిర్ణయించినప్పుడే కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం ఏందో స్పష్టమైంది. ఎన్నికల సందర్భంగా మైనార్టీ డిక్లరేషన్ ఇచ్చినప్పుడే కాంగ్రెస్ పార్టీ విధానం ఏందో స్పష్టమైంది. ఇవాళ బోటాబోటీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం వెళ్తున్నది. కాబట్టి ఏం చేయాలి? ఎంఐ పార్టీని సంకలనం పెట్టుకోవాలి, ఎంపీ పార్టీ ఎంఐ పార్టీని దరి చేసుకోవాలి, చేసుకొని వాళ్ళతో చట్టపట్టాలు వేసుకొని తిరగాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్లాన్ ప్రకారం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మతాల మధ్య విద్వేషాలు, మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది, దేశవ్యాప్తంగా చేస్తున్నది, తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్నది.